హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హోలీ శుభాకాంక్షలు. మా ఏరియాలో పిల్లలు అయితే హోలీ ఇలా సెలబ్రేట్ చేసుకున్నారు ఫ్రెండ్స్. అదిగోండి పిల్లలు, గర్ల్స్ది ఇది, తర్వాత బాయ్స్ ఆడుకుంటారు. పండగ పూట పిల్లల్ని ఆడుకోనియండి ఫ్రెండ్స్. పద్దాకలా ఈ ఫోన్లు, టీవీలు ఇవే కాకుండా ఇట్లాంటి ఆటలు కూడా ఆడుకుంటే మంచిదే. కళ్ళల్లోకి వాటిల్లోకి పోకుండా జాగ్రత్తగా ఆడుకోనివ్వండి. కళ్ళల్లోకి మళ్ళీ పోతే కెమికల్స్ కదా. మా పిల్లలకైతే ఎవరైనా మొహాన్ని పోస్తున్నప్పుడు కళ్ళు మూసేసుకోండి అని చెప్పాను. అట్లానే ఆడుకున్నారు, జాగ్రత్తగానే ఆడుకున్నారు. బాయ్స్ ఆడుకుంటున్నారు ఇప్పుడు. బాయ్స్ అంటే కొంచెం ఇంట్రెస్ట్గానే ఉండిద్ది కదా, అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఆడుకుంటారు. హోలీ అయిపోయిన తర్వాత అందరూ కొంతమంది బియ్యం, కూరగాయలు, జీడిపప్పులు ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం తెచ్చుకొని పిల్లలు కిచిడియో ఏదో వండుకుంటున్నారంట. వాళ్ళే వండుకుంటున్నారు. వాళ్ళ చెట్టు మామిడికాయలు కూడా తెచ్చారు. ఒకళ్ళ ఇంట్లో మామిడికాయ చెట్టు, ఒకళ్ళ ఇంట్లో నిమ్మకాయ చెట్టు అవి ఉంటే వాళ్ళే కోసుకొని వాళ్ళే వండుకుంటున్నారు. అరిటాకులు తెచ్చారు ఫ్రెండ్స్. అరిటాకుల్లో అన్నాలు తిని చాలా రోజులైంది కదా, బాగుంది కదా. పండగలప్పుడు అలాంటప్పుడు ఇట్లాంటి పిల్లలకి నేర్పించండి, ఇంట్రెస్ట్గా ఉంటుంది. కోప్పడతా పిల్లలకి పనులు నేర్పించకండి. ఇట్లాగా చెప్తా ఉంటే వాళ్ళు ఆడుతూ ఆడుతూ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళల్లో ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి, పనులు తెలుస్తాయి. ఎప్పుడైనా మనకి హెల్త్ బాగోనప్పుడు చేయటానికి కూడా వాళ్ళకి తెలుస్తుంది కదా. ఆడుకుంటూ నేర్పిస్తూ ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఫోన్లు టీవీలు ఏముంటుంది, అవి కొంచెం తగ్గిస్తారు కదా. ఇంట్రెస్ట్గా ఉండి ఇట్లా ఇంకోసారి ఇంకో ఐటెం, పోయినసారి ములక్కాయ టమాటా వండుకున్నారు, ఈరోజు కోస్తా పండగ స్పెషల్ అని ఇది వండుకుంటున్నారు. ఎంకరేజ్ చేయండి. నేనైతే వాళ్ళు ఏది చేసినా సరే అంటాను. అవునండి, మరి ఎలా వండుకుంటారో వాళ్ళే అంత ఉప్పులు కారాలు. నేను వరకు చూస్తూ ఉన్నా, తెలిసిద్ది కదా వాళ్ళకు కూడా టేస్ట్, మేము వండుకుంటే ఎలా ఉంది, మేము వండుకున్నామని. పోయినసారి ములక్కాయ టమాటా వండుకున్నారు, బాగుందంట. కట్టెల పొయ్యి మీద వండుకున్నారు. మళ్ళీ ఎవరింట్లో ఎవరు వండుకొని వేస్తారు, అందుకే పొయ్యి పెట్టుకొని అదిగోండి తినేస్తారు.